M_NEWS కు స్వాగతం. గొప్ప ప్రజానాయకుడికి బరువెక్కిన గుండెలతో శోకసంద్రంతో చివరిసారిగా వేలాది మంది అభిమానులు, నాయకులు, శ్రేయభిలాషులు చివరి వీడుకోలు పలికారు. జననేతగా MANDAPETA పట్టణ ప్రజలు, అభిమానుల మనసుల్లో చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ కు అంతిమయాత్ర ఈ రోజు నిర్వహించారు. అడుగడుగునా ప్రజలు శ్రీవరప్రకాష్ భౌతిక కాయానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రకాష్ అంతిమయాత్రలో MANDapeta ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, జనసేన నేత వేగుల లీలాకృష్ణ, వైసీపీ నేత రెడ్డి రాజబాబు, పుర ప్రముఖులు, వేలాది మంది ప్రకాష్ అభిమానులు అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఏ సమయంలోనైనా సరే పిలిస్తే పలికే నేత, అందరివాడిగా కష్టాల్లో ఉన్న వారికి భరోసా ఇచ్చే మహోన్నత నేత MANDapeta మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ అకాల మరణం MANDapeta వాసులకు తీరని లోటు. వేలాది మంది అభిమానుల కన్నీటితో చుండ్రు శ్రీవరప్రకాష్ అంతిమయాత్ర ఈరోజు నిర్వహించారు. వేలాది మంది అభిమానులు, నాయకులు, శ్రేయోభిలాషుల సమక్షంలో వరప్రకాష్ అంతిమయాత్ర ఏడిద సంగమేశ్వర హిందూ శ్మశాన వాటికకు జరిగింది. తమ అభిమాన నేతకు ఘన నివాళులర్పిస్తూ వేలాది మంది అభిమానులు ప్రకాష్ అంతిమయాత్రలో పాల్గొన్నారు. అంతిమయాత్ర దారి పొడవునా పట్టణ ప్రజలు పూలమాలలు వేస్తూ ప్రజానాయకుడికి ఘన నివాళులర్పించారు. ప్రకాష్ కుమారుడు రాజు కిరీటి తండ్రికి కన్నీటితో పర్వంతో తలకొరివి పెట్టారు. ఒక మంచి మనసున్న మహానాయకుడిని కోల్పోయన్న బాధ MANDapeta పట్టణ ప్రజల నాయకులు బాధతో వ్యక్తం చేస్తున్నారు. నిన్నటి వరకు తమ మధ్య తిరిగి తమ నేత చుండ్రు శ్రీవరప్రకాష్ ఇక తమ మధ్య లేరన్న విషయం జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రతి ఒక్కరిలోనూ చుండ్రు శ్రీవరప్రకాష్ అకాల మరణం తీరని లోటుగా భావిస్తున్నారంటే ఆయనలోని మంచితనం, సేవాగుణం అర్థమవుతుంది. అటువంటి మహానాయకుడికి M_NEWS ద్వారా మరోసారి నివాళులర్పిస్తున్నాం.
తమ స్నేహితుడు MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ అకాల మరణంతో తనతో పాటు MANDAPETA వాసులకు తీరని లోటని, తాము చేసే సేవా కార్యక్రమాలలో అండగా ఉండే తన మిత్రుడు చుండ్రు శ్రీవరప్రకాష్ అకాల మృతికి చింతిస్తూ ఆయనకు ఘన నివాళులర్పిస్తున్నామని Mandapeta Star Health senior manager Immadisetti Nagabhushanam తన సంతాపం ప్రకటించారు. తమ స్నేహితుడు MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ అకాల మరణంతో తనతో పాటు MANDAPETA వాసులకు తీరని లోటని, తాము చేసే సేవా కార్యక్రమాలలో అండగా ఉండే తన మిత్రుడు చుండ్రు శ్రీవరప్రకాష్ అకాల మృతికి చింతిస్తూ ఆయనకు ఘన నివాళులర్పిస్తున్నామని Mandapeta Star Health senior manager Immadisetti Nagabhushanam తన సంతాపం ప్రకటించారు.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి.
రైతులను గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా మోసం చేశాడని, నేడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటున్నాడని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురం టీడీపీ కార్యాలయంలో వర్మ మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ జగన్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అంతకుముందు కంచుస్తంభం శ్రీనివాస్ను పొన్నాడ గ్రామ పంచాయతీ టీడీపీ రైతు విభాగం అధ్యక్షుడిగా నియమించిన నేపథ్యంలో వర్మను మర్యాదపూర్వకంగా కలిశారు. మాజీ ఎమ్మెల్యే వర్మను కంచుస్తంభం శ్రీనివాస్ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం పట్టణ టీడీపీ అధ్యక్షుడు బొజ్జా సతీష్, నాయకులు సకుమళ్ల గంగాధర్, దేవరపల్లి రామారావు, సోమ సత్యబాబు, బర్ల అప్పారావు, అనిశెట్టి సత్యానందరెడ్డి, పిల్లి చిన్న, కొరుప్రోలు శ్రీను, సురవరపు సుబ్బారావు, గాది రాజబాబు, అడ్డూరి శ్రీను, కోళ్ల బంగారబాబు, మట్ట గణేష్, నూతాటి ప్రకాష్, పొన్నాడ గంగాభవాని తదితరులు పాల్గొన్నారు.
రైతన్న మీకోసం కార్యక్రమం ఎంచేతంటే గర్వంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో కూటమి ఏదైతే నిర్ణయించిందో అందులో ఒకటి అన్నదాత సుఖీభవ. 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకి ప్రకటించడం జరిగింది. 14,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లు ఇప్పటి వరకు వేయడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా 46,85,000 మందికి ఇంటూ 14,000 అంటే దగ్గర దగ్గర 6,600 కోట్ల రూపాయలు సుమారు రైతన్న ఖాతాల్లో పడడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వేయడం జరిగింది. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి రైతులను ఏ విధంగా మోసం చేశాడంటే 13,500 రూపాయలు ఇస్తున్నాను నేను అన్నాడు. అందులో 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి, 6,000 తీసేగా 7,500 మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు 14,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు రెట్టింపు డబ్బు. అంటే రైతు పక్షపాతి ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేయవలసిన అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఉచిత విద్యుత్తుకి 10,000 కోట్లు రైతులకి కేటాయించడం జరిగింది. ఇదే కాకుండా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే రైతు ఒడ్డున పడాలన్నా 10 రూపాయలు సంపాదించినా దానికి కావాల్సింది ఏంటంటే నీరు. అది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దారుణంగా నీటి వ్యవస్థ కానీ ప్రాజెక్టులు కానీ అన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. ఇవాళ గర్వంగా చెప్తున్నాం, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పోలవరం పరుగులెడతా ఉంది. పోలవరం పరుగులెడతా ఉంది. ఎక్కడైతే నడ్డి విరిసేసి జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టును వదిలేశాడో అటువంటి పోలవరం ఉరుకుల మీద ఉంది. సంవత్సరం సంవత్సరాల్లో ఈ రాష్ట్ర రైతాంగానికి రెండు పంటలకి అప్పుడు శ్రీకాకుళం వరకు సస్యశ్యామలంగా నీరిచ్చే పరిస్థితుల్లో పోలవరాన్ని చంద్రబాబు నాయుడు గారు పరిగెట్టిస్తున్నారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, మీరు రైతుల కోసం ఏదన్నా నీటిపారుదల ప్రాజెక్ట్ చేశారా? ఎక్కడా లేదు. రూపాయి ఇచ్చారా? ఎక్కడా లేదు. వేళ పోలవరం చేసింది చంద్రబాబు నాయుడు, పట్టిసీమ చేసింది చంద్రబాబు నాయుడు, పురుషోత్తపట్నం చేసింది చంద్రబాబు నాయుడు. అంటే రైతు పక్షపాతి చంద్రబాబు అనడానికి ఈ ప్రాజెక్టుల నిదర్శనం అని మేము తెలియజేస్తా ఉన్నాం. వేళ చంద్రబాబు నాయుడు గారి అధికారులు ఇవాళ ప్రజాప్రతినిధుల్ని డోర్ టు డోర్ వెళ్ళమన్నారంటే మేము మీ వెంటున్నాం, మీకేం కావాలి ఈ ప్రభుత్వాన్ని అడగండి, ఈ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది, మీరు అడగకుండానే మేము ఇవన్నీ చేస్తా ఉన్నాం. పిఠాపురం నియోజకవర్గాన్ని తీసుకుంటే రెండు పంటలకి జగన్మోహన్ రెడ్డి ఆపేసిన పురుషోత్తపట్నాన్ని స్టార్ట్ చేశారు. రెండు పంటలు సస్యశ్యామలంగా పండుతా ఉన్నాయి. అలాగే ఈ జిల్లాలో చూసుకుంటే చాగల్నాడు ఇచ్చారు, అదేవిధంగా పురుషోత్తపట్నం ఇచ్చారు, పుష్కర ఎత్తిపోతల పథకం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఏదన్నా ఈ జిల్లాకు కానీ ఒక రూపాయి చేసావు ఈ రాష్ట్రానికి కానీ ఇరిగేషన్లో ఎక్కడా లేదు. పేరుకి ప్రకటించడం, డబ్బులు ఇవ్వకపోవడం, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. వేళ ధాన్యం కొనుగోలు, ఇదివరకు జగన్ పరిపాలనలో బేరీజా చెప్తున్నా మీకు, ధాన్యం అమ్ముతే ఆ రైతుకి మొదటి పంట అమ్మితే రెండో పంటలో ధాన్యం డబ్బులు వచ్చి, ఈవేళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు పరిపాలనలో ధాన్యం ఈవేళ అమ్మితే 15 రోజుల్లోపు డబ్బు రైతు ఖాతాలో పడే పరిస్థితి, గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి. ఈ విధంగా చంద్రబాబు పరిపాలన జరుగుతూ ఉంది. రైతు పక్షపాతి ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రామచంద్రాపురం నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి భారీ షాక్ ఇచ్చారు ప్రజాప్రతినిధులు. కే గంగవరం మండలానికి చెందిన వైసీపీ పార్టీకి చెందిన పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు వైసీపీకి రాజీనామా చేశారు. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ విధి విధానాలు నచ్చక తాము వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు కే గంగవరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సర్పంచులు, ఎంపీటీసీలు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. వైసీపీకి కష్టపడి పనిచేసే కార్యకర్తలను గుర్తించడం లేదంటూ వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ తమ పట్ల అవలంబిస్తున్న వైఖరి, ఒంటెద్దు పోకడలను తట్టుకోలేకే తాము వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పిల్లి రాంబాబు, కుడుపూరు సర్పంచ్ అండి. నేను కే గొంగర మండలం. నేను ఇప్పుడు వరకు 5 ఏళ్ళుగా వైసీపీ పార్టీలో కొనసాగుతున్నామండి. అయితే నాకు సర్పంచ్గా నేను ఈ యొక్క గ్రామానికి ఏ అభివృద్ధి పనులు చేయలేకపోను. అలాగనే పార్టీ విధాలు కూడా మాకు ఏ గుర్తింపు ఇవ్వలేదు. అందుచేత మాకు మనశ్శాంతి సంధి మేము పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నామండి. సార్ పార్టీ తరఫున 5 ఏళ్ళుగా పనిచేస్తున్నాం, కానీ ఇప్పటికి ఏ గుర్తింపు లేదు. అలాగే సూర్యప్రకాష్ గారు అయినటువంటి ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మమ్మల్ని ఒకనాడు కూడా మమ్మల్ని అలా గుర్తించడం కూడా జరగలేదు. అలానే అందువల్ల మేము వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నాం.
నా పేరు కోట రామకృష్ణ అండి. నేను తాళ్లపూడి ఎంపీటీసీనండి. నేను ఇంతవరకు స్వతంత్ర అభ్యర్థిగా నాకు వైఎస్ఆర్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచానండి. ఆయన వైఎస్ఆర్లో జాయిన్ అవ్వనండి. వైఎస్ఆర్లో విధి విధానాలు అక్కడ పార్టీ మేము జాయిన్ అవ్వనా మమ్మల్ని చూడకుండా వాళ్ళు ఏదో చేస్తున్నారని దానివల్ల మాకు పార్టీ నచ్చక ఇంకండి. ఈ సూర్యప్రకాష్ గారు వచ్చిన తర్వాత కూడా మాకు విధానం బాగోలేదండి. ఆయన ఏదో పెద్ద పెద్దోళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళిపోతుంది తప్పండి, కనీసం ఎంపీటీసీ అని సర్పంచ్ అని గుర్తింపు కూడా లేదండి. అందుకనక మాకు ఆ పార్టీ నచ్చకండి ఇంకా పార్టీకి రాజీనామా చేస్తున్నామండి.
అందరికీ నమస్కారం. మాది కే గంగవరం మండలం కోయికలబాగ గ్రామ పంచాయతీ సర్పంచ్ని. నేను 5 సంవత్సరాల కింద నుంచి కూడా వైఎస్ఆర్సీపీలో ఉంటున్నాం. ఇక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి సూర్యప్రకాష్ గారు విధి విధానాలు బాగోక పార్టీకి రాజీనామా చేయవలసి చేస్తున్నాం.
ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, మరి నేను గత 12 సంవత్సరాల నుండి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ కార్యకర్తగా కొనసాగుతూ పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటూ ఒక కార్యకర్తగా కొనసాగుతున్నాను. మరి 2004 ఎన్నికల్లో మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు గెలుపునకు ఈ మండలంలో క్రియాశీలక పాత్ర పోషించి ఆయన గెలుపుకి ఎంతో కృషి చేశాను. అలాగే మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా పిల్లి సూర్యప్రకాష్ గారికి ఎన్నికలు ఏడాది ముందు నుండి కూడా ఆయన్ని మా మండలంలో ప్రతి గడప గడపకి తిప్పుతూ పూర్తి బాధ్యతలు వహించి, పార్టీ బాధ్యతలు వహించి ఆయన గెలుపు కోసం కూడా ఎంతో కష్టపడ్డాను. అటువంటి నన్ను ఆయన వీరిద్దరూ కూడా పార్టీలో నాకు సరైన గుర్తింపు ఇవ్వక నేను కొన్నాళ్ళుగా మనస్తాపంతో ఇంటి దగ్గరే ఉండడం, పార్టీ కార్యక్రమాలకు వెళ్ళకపోవడం జరిగింది. కానీ ఏ రోజు కూడా నువ్వు ఎందుకు రావట్లేదు, నువ్వు ఎందుకు పార్టీ కార్యక్రమాలు పాల్గొనట్లేదు అని కూడా ఎప్పుడు ఇక్కడ మా ఇన్ఛార్జ్ గారు అయినటువంటి పిల్లి సూర్యప్రకాష్ గారు ఏ రోజు కూడా నన్ను సంప్రదించడం కానీ, మిగిలిన తోటి కార్యకర్తలను కూడా అడగడం కానీ ఏ రోజు చేయలేదు. అందువల్ల గత ఏడాది నుంచి కూడా నేను అలాగే వేచి ఉన్నాను. ఏ రోజైనా పిలుపు వస్తుందని చూశాను కానీ ఎంతవరకు పిలుపు రాలేదు. అందువల్ల కాబట్టి ఆ యొక్క సూర్యప్రకాష్ గారి యొక్క విధి విధానాలు, ఆయన అవలంబిస్తున్న పోకడలు మాకు నచ్చక ఈ రోజున నేను పార్టీ నుండి వైదొలుగుతున్నాను. నేనే కాదు, నాతోటి నా మిత్రులు కూడా ఈ రోజున పార్టీకి రాజీనామా చేస్తున్నారు. సర్పంచ్ కుడుపూరు నుంచి పిల్లి రాంబాబు సర్పంచ్ గారు, మరి గుడిగల్ల గ్రామం నుంచి పిల్లి దొరబాబు గారు, కోళ్ళ గ్రామం నుంచి పిల్లి దుర్గాప్రసాద్ గారు ఎంపీటీసీ, అలాగే తాళ్లపూడి కొంపలో నుంచి మన కోట రామకృష్ణ గారు ఎంపీటీసీ, వీరందరూ కూడా ఈ రోజున పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. మరి ఇదే విధానం సూర్యప్రకాష్ గారు కొనసాగితే పార్టీలో ఇంకా కేడర్లు చాలామంది ఉన్నారు, బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు దాన్ని పరిగణలో తీసుకుని దృష్టిలో పెట్టుకుని పార్టీని, పార్టీ కార్యకర్తల్ని కూడా మీరు గుర్తించి వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలంలోని తిరుమాలి గ్రామంలో Miracle Ministries and Social Welfare Association అధినేత, కాకినాడ జిల్లా pastor fellowship executive member pastor Palivela Praveen Paul విదేశాలకు సువార్తకు వెళ్తున్న సందర్భంగా ఏలేశ్వరం మండల పాస్టర్ ఫెలోషిప్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పాస్టర్ ఫెలోషిప్ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రవీణ్ పాల్ ఆఫ్రికా ఖండంలో 3 దేశాలు సువార్త చేటుకు వెళ్తున్న సందర్భంగా ఆయనకు ఘనంగా సన్మానించనున్నారు. ఆయన విదేశీ యాత్ర జయప్రదం కావాలని, క్షేమంగా భారతదేశానికి తిరిగి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండల పాస్టర్లు, ఫెలోషిప్ అధ్యక్షులు కుంపట్ల పాల్ ప్రసాద్, గౌరవ అధ్యక్షులు జాన్ విల్సన్ బాబు, ఫౌండర్ ఎలైజా, ఉపాధ్యక్షులు Prakash Paul, secretary Prasad, joint secretary Nelson Babu, treasurer Vasa Samuel, Kumar Paul తదితరులు పాల్గొన్నారు.
మరి శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు మరి ఏలేశ్వరం మండల పాస్టర్స్ ఫెలోషిప్ వారు మరి ఈ రీతిగా నన్ను కలవడానికి, మరి నేను విదేశీయ పర్యటన వెళ్లే ముందు నన్ను మరి సెండ్ ఆఫ్ ఇచ్చి వీరి ప్రార్థనలతో నన్ను పంపించడానికి నేను ఎంతగానో సంతోషిస్తా ఉన్నాను. మరి రాబోయేటటువంటి డిసెంబర్ 28వ తారీఖు క్రిస్మస్కి నేను హాజరు కావాల్సి ఉంది. కానీ నా యొక్క విదేశీ పర్యటన వలన నేను క్రిస్మస్కి హాజరు కావడం లేదు. అయినప్పటికీ మరి ఏలేశ్వరం పాస్టర్స్ ఫెలోషిప్ వారు మా మీద చూపినటువంటి ప్రేమను బట్టి, ఈ యొక్క మరి సన్మానాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. మరి నాకు ఎంతగానో సపోర్టివ్గా ఉన్నటువంటి పాస్టర్స్ గారు అందరికీ కూడా మా miracle ministry and social welfare తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి 8వ తారీఖు జరుగుతున్నటువంటి క్రిస్మస్ ఆరాధనకు మరి నేను రాకపోయినప్పటికీ నా యొక్క కాంట్రిబ్యూషన్ 15,000 రూపాయలు నేను మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. కనుక మరి ఈ విషయంలో మా యొక్క సోషల్ వెల్ఫేర్ ఇంకా అభివృద్ధిలోనికి రావాలని మీరు అందరూ ప్రార్థించాలని నేను కోరుతూ ఉన్నాను.
నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మిరాకల్ మినిస్ట్రీస్ అధినేత, అలాగే కాకినాడ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయినటువంటి ప్రవీణ్ పాల్ గారు విదేశీ పర్యటనకు వెళ్తున్న సందర్భంగా ఏలేశ్వరం మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున ఫెలోషిప్ కమిటీ అంతా కలిసి ఈరోజు వారిని ప్రత్యేకంగా అభినందించడానికి, వారికి సన్మానించడానికి ఈరోజు వారి గృహానికి రావడం జరిగింది. మరి వారు ఈ నెల 8వ తారీఖున, డిసెంబర్ 8వ తారీఖున ఏలేశ్వరం మండల పాస్టర్స్ ఫెలోషిప్ జరిపేటువంటి ఆ గ్రాండ్ ఐక్య క్రిస్మస్లో వారు పాల్గొనాలని వారిని ప్రత్యేకంగా మేము ఆహ్వానించాం. వారిని గౌరవ అతిథిగా మేము వారిని ఆహ్వానించాం. అయితే వారు విదేశీ పర్యటన కారణంగా మరి వారు ఆ రోజు ఇక్కడ లేకపోయినప్పటికీ ఆ విదేశాల్లో మరి ఆఫ్రికా ఖండంలో వారు 3 దేశాలు పర్యటిస్తున్నారు. ఆ 3 దేశాల పర్యటనలో వారు చేసే సువార్తని దేవుడు బహుగా దీవించి, అలాగే వారు వెళ్ళే ప్రతి స్థలములో కూడా వారి ద్వారా దేవుడు అక్కడ అద్భుతమైన కార్యము జరిగించి మరలా తిరిగి భారతదేశానికి వచ్చి వారి కుటుంబంతో, అలాగే మా సంఘ సభ్యులతో, మా క్రైస్తవ సమాజంతో వారు మరలా సంతోషంగా గడిపేలాగా దేవుడు వారిని దీవించాలని మా పెద్దలు మరి మా గౌరవ అధ్యక్షులు మరి ఇప్పుడే ప్రార్థన కూడా చేయడం జరిగింది, జాన్ విల్సన్ బాబు గారు. అలాగే మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మా ఫౌండర్ ఎలైజా గారు, అలాగే మరి మా జాయింట్ సెక్రటరీ నెల్సన్ గారు, మా కమిటీ సభ్యులైనటువంటి వైస్ ప్రెసిడెంట్ గారు, అలాగే ఇక్కడ లేకపోయినా సభ్యులందరూ కూడా మరి ఈ యొక్క సన్మాన సభను వారు దూరంగా ఉన్నప్పటికీ మరి ప్రోత్సహించారు. మరి ఈ రీతిగా వారిని మేము కలిసి ఈ సందర్భంగా వారిని సన్మానించడం మేము కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మాలో ఒక వ్యక్తి మమ్మల్ని ప్రేమించి అభిమానించేటువంటి ఒక మంచి గొప్ప దైవజనులు మరి ఇతర దేశాలకు వెళ్ళి మా ప్రాంతానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి మన ప్రాంతంలో ఒక మంచి డైరెక్టర్గా, ఒక గొప్ప డైరెక్టర్గా వారు ఉండడం చాలా సంతోషమని మా మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున వారికి ప్రత్యేకంగా.
మరి ఈరోజు చాలా సంతోషంగా మరి ఆనందదాయకంగా మా ప్రియులు మెడికల్ మినిస్ట్రీ అధినేత మరి జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా జిల్లా ఫెలోషిప్కి బాధ్యత వహిస్తున్నటువంటి మా ప్రియులు ప్రవీణ్ పాల్ గారిని మరి కలిసి వారి సంతోషంలో మేము కూడా పాల్పొందలు పొందడానికి దేవుడిచ్చిన ఈ సంతోషమైన సమయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాము. మరి డిసెంబర్ 8వ తారీఖున ఏలేశ్వరం మండల పాస్టర్ ఫెలోషిప్ ఐక్య క్రిస్మస్ మేము ఏర్పాటు చేశాము. దానికి ప్రత్యేకంగా వారిని ఆహ్వానించడానికి కమిటీ అందరి తరపున ప్రాముఖ్యమైన వాళ్ళు అందుబాటులో ఉన్న వాళ్ళు వచ్చాము. మరి వారి ఆహ్వానం మేరకు మరి సమయంలో వారిని అభినందిస్తున్నాము. మరి వారికి దేవుడు మరి ఆ విదేశాలు ఆఫ్రికా కనుగొన్నటువంటి 3 దేశాల్లో ఘనమైన పరిచర్య జరిగించి మరి అనేక దైవ సేవకులను ప్రోత్సాహపరచడానికి వారు మరి ఆ దేశం యొక్క ఆహ్వానం మేరకు మన ప్రియులు మరి డిసెంబర్ మొదటి వారంలో ప్రయాణం వెళుతున్నారు. వారి ప్రయాణంలో మరి జరగబోయే 3 దేశాల్లో కూడా దేవుడు వారిని బలముగా వాడుకుని మరి వారు ఇంకా అనేకమైనటువంటి వారికి ఆశీర్వకరముగా ఉండినట్లుగా అమెరికన్ మినిస్ట్రీ తరపున వారు ఆశీర్వదించబడుతూ ఈ ఆశీర్వాదం అనేకులకు మరి విస్తరింపజేయనట్లుగా దేవుడు వారిని దీవించాలని ఈ సంతోషం వారిని కోరుతూ వారిని మరి అభినందిస్తూ మరి మా కమిటీ తరపున వస్తున్నాము. వారి ప్రయాణం అంతటిలో దేవుడు తన సన్నిధిని కాపుదల భద్రత వారికి అనుగ్రహించి తిరుగు ప్రయాణంలో కూడా క్షేమంగా వారితో కలిసి సంతోషించే భాగ్యము మరి మేము మరి పొందుకోవాలని ఆశిస్తున్నాము. ఈ సంతోషంలో మేము కమిటీ తరపున వచ్చినటువంటి ప్రాముఖ్య అందరూ కూడా మరి వారు రావడం మరి సంతోషదాయకము, వారి క్షేమ ప్రయాణము మరి కలగాలని దేవుని కోరుతూ ఈ మాటలు.